న్యూస్ 9 టీవీకి స్వాగతం. మంథని పట్టణంలోని మారుమూల నియోజకవర్గంలో చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా మంథని పట్టణంలోని గోదావరి ఖని రోడ్డుకు గల గిట్లస్ హబ్ వద్ద శనివారం హైదరాబాద్ కు చెందిన CENTILLION NETWORK PVT LTD వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సాఫ్ట్వేర్ నూతన బ్రాంచ్ ను రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ్యుల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ మంథని మారుమూల ప్రాంతంలో సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించడం చాలా సంతోషకరమని, రానున్న రోజులలో మంథని ప్రాంతంలోని మరిన్ని పరిశ్రమలు, కంపెనీలు రానున్నాయని, వాటితో ఈ ప్రాంతం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని, నిరుద్యోగుల బాధలు తొలగుతాయని వారన్నారు. మరికొన్ని రోజులలోనే స్కిల్ యూనివర్సిటీని మన మంథని ప్రాంతంలో స్థాపించి విద్యార్థులకు కోచింగ్ ఇప్పించి పూర్తి అవగాహన కల్పిస్తూ వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని కంపెనీ ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఐలి ప్రసాద్, మున్సిపల్ చైర్మన్ రమా సురేష్ రెడ్డి, కౌన్సిలర్ కొట్టే పద్మ, రమేష్ పటేల్, హనుమంత్, శ్రీపతి, బాణయ్య, తిరుపతి, సురేందర్లతో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
I'm very happy. I'm very happy. I'm honored to, sir was asking, తెలుగులో చెప్తే అర్థమవుతుందంటే తెలుగులో చెప్తాను. సెంటిలియన్ అనే కంపెనీ మాది 10 సంవత్సరాల నుంచి మా మనుగడలో ఉంది. 10 సంవత్సరాలు అయింది మా కంపెనీ స్టార్ట్ చేసి. We are into 8 countries. మేము USA, Australia, Netherlands, Poland, Switzerland అలా చెప్పుకుంటూ పోతే 8 కంట్రీల్లో ఈ సెంటిలియన్ బ్రాంచ్ ఉన్నది. ఈ సెంటిలియన్ బ్రాంచ్ రోబోటిక్స్, ఏఐ అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ చెప్పుకున్న ఏఐ, లైడారు, డ్రోన్స్, గాల్లో ఎగిరే లైడార్స్ ఇవన్నీ కూడా వినియోగించే టెక్నాలజీని వాడి అనేకమైన సాఫ్ట్వేర్లు వాడి మేము పనిచేస్తుంటాము. దాన్ని ఇక్కడ దాకా తీసుకొస్తాకి మంత్రి గారు ప్రోత్సాహము మా వలన మేము ఇక్కడ దాకా రాగలిగాము. ఇక్కడ మీకు అందరికీ కూడా ఈ అవకాశాన్ని ఇస్తాకి మాకు కూడా మంచి అవకాశం కలిగినందుకు చాలా సంతోషము. ఇక్కడ కొంతమందికి ఇప్పుడు ఒక నెలలోనే ఉద్యోగాలు వస్తాయి. ఆ తర్వాత ఇంకా మేము రాబో దినముల్లో ఇంకా ఎక్కువగా ఇంకా చాలా ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నిస్తున్నాము. మా కంపెనీ వర్క్ చేసేది యూఎస్ఏకి వర్క్ చేస్తాము, ఆస్ట్రేలియాకి వర్క్ చేస్తాము, అలా యూరోప్లో చాలా కంట్రీస్కి వర్క్ చేస్తాము. మొత్తము సెంటిలియన్కి ఇప్పుడు దాకా ఉన్నది 1000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఇక్కడ కూడా ఇంచుమించు అలానే మేము 10 సంవత్సరాలు ఒక 10 మందితో స్టార్ట్ చేసి 1000 మంది ఎలా ఎదిగామో ఇక్కడ కూడా 10-15తో స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఒక 200-300 దాకా కూడా ఎదగాలని మా అందరి ఆశ. మీ అందరి సహకారంతో తప్పనిసరిగా ఇక్కడ ఉన్న లోకల్ బాడీస్ కానీ లోకల్ ఉన్న వారందరూ కూడా సహాయం చేస్తారని నమ్ముచున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మాకు వచ్చిన ప్రోత్సాహం చూసినట్లయితే నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్, ఇక్కడ మేము ఇక్కడ పాలిటెక్నిక్ కళాశాలను, ఐటీఐ కళాశాలను, డిప్లొమా మన బీటెక్ కళాశాలను కూడా సందర్శించాము. అక్కడ అందరు విద్యార్థులు చూసినప్పుడు ఇక్కడ చాలా మటుకు విద్యార్థులు మంచి, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మంచి మంచి అనుభవం గల వారు ఉన్నారు. కనుక ఇక్కడ తప్పనిసరిగా ఈ సెంటిలియన్ రాబో దినంలో అంచెలంచెలుగా ఎదిగి చాలా పెద్దగా వృద్ధి పొందుతని నమ్ముచు నేను ఇక ముగిస్తున్నాను.
పట్టణంలో ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి సాఫ్ట్వేర్ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో, సెంటిలియన్ అనే కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి ఆ సెంటిలియన్కి సంబంధించిన ప్రధానమైన వ్యక్తి మా మిత్రులు, చాలా సంవత్సరాలుగా నాతో పాటు ఒక స్నేహితుడిగా, శ్రేయోభిలాషిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము మీతో పాటు పారిశ్రామిక రంగంలో ముందుకు నడుస్తామని ముందుకు వచ్చిన మా సోదరులు రాధాకిషోర్ గారికి హృదయపూర్వకంగా మా మంథనికి వచ్చి ఈరోజు మీ మొదటి అడుగు వేసి మా ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఒక అవకాశాన్ని కల్పిస్తా ఉన్న సందర్భంలో మా రాధా కిషోర్ గారికి కానీ, అమెరికాలో ఉంటున్న మా వెంకట్ చుండి గారికి, అదేవిధంగా మా సెంటిలియాన్ సంబంధించిన ఆపరేషన్స్ మేనేజర్ గారు కానీ, మరి మన ప్రాంతంలో నిత్యం ఉండే సిద్ధార్థ్ గారికి, ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ వారు ఇక్కడ, అదేవిధంగా వేదికపై ఉన్న చైర్మన్ గారు, వాజే గారు, శ్రీనివాస్ గారికి, అటువైపున అనేక మంది మా సీనియర్ నాయకులు, ఎందుకంటే ప్లేస్ కూడా సరిపోదు, వారికి కూడా ఇబ్బంది పెట్టకుండా మరి మాకు చాలామంది ముఖ్య నాయకులు వచ్చారు. వారికి అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన సెంటిలియాన్ సంబంధించిన మా మిత్రులు నన్ను సన్మానం చేసేందుకు వచ్చారు. నేను ఎన్నికై మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారు, వెంకట్ చుండి గారు వచ్చారు. వచ్చినప్పుడు నాకు కండువ కప్ప పూల బొకే ఇచ్చి మీరు నన్ను గౌరవించే కార్యక్రమం చేస్తే నేను సంతోషపడను. మీరు నా కండువ వద్దు, పూలమాల వద్దు, మీరు మా ప్రాంతానికి తప్పకుండా వచ్చి మీ కంపెనీలో మరి ఇక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరినాం. వారు మీకు తెలియకుండానే అనేక సందర్భాల్లో వచ్చింది ఇక్కడికి. మా నాయకులు అనుకుంటారు మాకు తెలిసి వస్తాయని. అనేక సందర్భాల్లో ఒక 20-30 సార్లు వచ్చింది. వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి 10 మందితో మాట్లాడింది. ఇక్కడ ఐటీఐ వాళ్ళు దొరుకుతారా, పాలిటెక్నిక్ వాళ్ళు దొరుకుతారా, ఇంజనీర్లు ఎంతమంది ఉంటారు, రేపు పొద్దున శ్రీధర్ బాబు చెప్పిండు కనుక ఆ కంపెనీ పెడితే నడుస్తుందా నడదా అంతా బేరీజు చేసుకున్నారు వీళ్ళు, ఒకటిగానే కాదు, అంతా బేరీజు చేసుకొని ఇక్కడ ప్రతిభ ఉంది, గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రతిభ ఉంటుంది అని అనేక సందర్భాల్లో మరి ఇప్పుడు కొద్ది మందిని ఎంపిక చేయడం జరిగింది. ఇంకొద్ది మందిని కూడా ఎంపిక చేశారు. కానీ నాకు సమయభావం లేదు కనుక మళ్ళీ కొద్ది మందికి వారు కూడా ఈరోజు వారు చేస్తా ఉన్న ఒక ప్రయత్నానికి అందరం కూడా ఈ ప్రాంత వాసులు అందరం కూడా ప్రోత్సహిస్తే పరిశ్రమలకు సంబంధించి ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే ప్రోత్సాహం చేయరో, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారో అక్కడ మా పోలీస్ మిత్రులు ఉంటారు. ఎందుకంటే పరిశ్రమలు రావాలి, ఉపాధి రావాలి, నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి ఇది చేస్తా ఉన్న ఒక ప్రయత్నం మొదలుపెట్టినాం. ఈ యజ్ఞానికి సంబంధించిన మొదలు పెడతా ఉన్న సమయం ఎవరైనా ఇబ్బంది పెడితే, రాక్షసులాగా అప్పుడు యజ్ఞాలు చేస్తా ఉన్నప్పుడు ఇబ్బంది పెడితే ఏమవుతుందో అదే అవుతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాము, మా ప్రయత్నం ఆ చదువుకున్న పిల్లలకి ఇక్కడ అనేక మంది ఉంటారు. వారు మొదటి దఫగా ఇది 20 మందికో 30 మందికో చాలా సంవత్సరాల్లో 100-200 తీసుకోవాలి. మేము వారిని ఆ సందర్భంలో వారి స్థాయిలో ప్రోత్సాహం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. నేను రాధాకిషోర్ గారిని, వారి మిత్ర బృందాన్ని అందరిని కూడా కోరుతా ఉన్నాను. సరే, మీరు చెప్పిన ఇబ్బందులు ఉన్నాయి, మరి ఇక్కడ రావాలి, ఇక్కడ ఉండాలంటే ఒక హోటల్ లేదు, ఎక్కడ ఉండాలంటే అది కూడా ఇబ్బంది ఉంది మీకు, మాకు తెలుసు. ఈ ప్రయత్నంలో మీకు ఇబ్బంది జరిగిన వీలున్నంత వరకు సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఇక్కడ నిలబడండి. మీకు కావాల్సిన, ప్రత్యేకంగా మీకు కావాల్సిన మా ప్రాంత మేధస్సు ఉంది. ప్రాంత మేధస్సు, మా మంథని ప్రాంత మేధస్సు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధస్సులో ప్రధానమైన వ్యక్తులుగా నిల్చున్నవారు. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నవారు ఇప్పుడు ఇచ్చే ముగ్గురికో ఇంకో ఐదారుగురికో ఎనిమిది మందికో ఇచ్చేవారు కూడా ప్రతిభ గలవారు, గట్టిగా కృషి చేసేవారు, పట్టుదలతో ఉన్న వ్యక్తులు. మీరు కూడా వారిని ప్రోత్సాహం చేయాలని మరి సెంటియాల్ సంస్థకు సంబంధించిన మా సోదరులను కూడా కోరుతా ఉన్నాను. నేను ఈరోజు ఒకటే మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. మనకు ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే హైదరాబాద్కు 240 కిలోమీటర్. ఇంకా మా అటు రమ్మని కోరుతూ ఉంటారు. మా ప్రాంతం రావాలంటే అనేక సందర్భాల్లో పరిశ్రమలు ఏ విధంగా తీసుకురావాలి, ప్రైవేట్ కంపెనీలు రావాలంటే లాజిస్టికల్గా దూరం ఉంటుంది, ప్రయాణ ఖర్చులు ఎక్కువైతాయి అని ఆలోచన తక్కువ అవుతుంటే కనుక అవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు వారిని ప్రోత్సాహం చేసే ప్రయత్నం. నేను పరిశ్రమల శాఖకు సంబంధించిన మంత్రి, నేను IT శాఖకు సంబంధించిన మంత్రి. ఈరోజు ఔత్సాహిక పారిశ్రామికవేత్త. నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, కొద్దిగా క్యాపిటల్, 1 లక్ష క్యాపిటల్, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, లక్షలు, మరి క్యాపిటల్తో మొదలుపెట్టే ప్రయత్నం చేస్తే దానికి కావాల్సిన సప్లై చైన్ అంట, మార్కెటింగ్ ప్రక్రియను ఎక్కడైతే దొరుకుతుందో దాని గురించి కూడా ఆలోచిస్తా ఉన్నాం. లేకుంటే ఎవరైనా ఆసక్తి గలవారు ఇక్కడ ఉన్న మా మానవ వనరులు ఏ స్కిల్ లేకున్నా, సెమీ స్కిల్ ఉన్నా, స్కిల్ ఉన్న వారు కూడా ప్రయత్నం చేసే భాగంలో నేను పారిశ్రామికవేత్తని కావాలి, చిన్న స్థాయి, సూక్ష్మ స్థాయిలో అనుకున్న వారికి ఏదైనా కొలాబరేషన్ ఎవరైనా వచ్చి పెడితే మేము ఉంటాం ఇక్కడ అని 5 శాతమో, 10 శాతమో, 15 శాతమో ఈ ప్రాంత వాసులు ఇక్కడ కొద్దిగా శక్తి ఉన్న వారు కూడా మేము కలిగిస్తామని వారికి కూడా మేము అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం. ఈ సందర్భంలో నేను కోరేది ఒకటే, నేను నేరుగా ఇప్పుడు చాలా మంది
మంథని శాసనసభ్యులు మరియు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారికి, మంథని పుర ప్రముఖులందరికీ, ఇక్కడ ఉన్న జర్నలిస్టులకి, మంథని పుర ప్రజలందరికీ కూడా మా కంపెనీ తరఫున నమస్కారాలు.
సెంటిలియన్ కంపెనీ మేము వేరియస్ పార్ట్నర్స్, వెంకట్ చుండి యుఎస్లో ఉంటారు, నేను హైదరాబాద్లో ఉంటాను. ఇంకా ఇక్కడ ఇంపార్టెంట్ ఫంక్షన్ సిద్ధు గారు ఉన్నారు, సుధాకర్ గారు, గణేష్ గారు, గౌడ్ గారు, ఇంకా చాలామంది వచ్చి ఉన్నారు. మంథని అని చెప్పగానే గుర్తుకొచ్చేది పివి నరసింహారావు గారు, శ్రీపాదరావు గారు. అటువంటి మేధావుల ప్లేస్కి ఈరోజు మేము వచ్చి ఇక్కడ ఒక చిన్న కంపెనీ పెట్టడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీధర్ బాబు గారి గైడెన్స్తో ఇక్కడ ఒక అంటే ఈ గ్రామీణ ప్రాంతంలో మనం ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడితే ఎలా ఉంటుంది అనే ఆస్పెక్ట్ మీద ఆలోచించి ఆయన మాకు దిశానిర్దేశం చేశారు. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్, ఉద్యోగాలు ఇవ్వడానికి, ఇక్కడ ఉన్న ప్రాంత అభివృద్ధికి మీరు చూసే ఉంటారు, ఈ సభ మొదలవగానే ఇంగ్లీష్ మొదలైంది కాబట్టి ఇంగ్లీష్ వస్తుంది, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి, కోట్లు వేసుకున్న వాళ్ళు వస్తారు, ఇలాంటివన్నీ వస్తాయి. వీటికి అన్నిటికీ ముఖ్య కారణం మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన ప్రీతమ నాయకుడు శ్రీధర్ బాబు గారు. ఆయన ఇంట్లో వాళ్ళని ఎంత ప్రేమిస్తారో, స్నేహితులు ఎంత ప్రేమిస్తారో నాకు తెలియదు, కానీ మంథని అన్న, మంథని ప్రజలన్నా ఆయనకు విపరీతమైన అభిమానం, ప్రేమ. ఆ ప్రేమ మమ్మల్ని ఇక్కడ లాక్కొచ్చింది. ఎందుకంటే మాకు చెప్పింది, మా మంథనికి నువ్వేం చేస్తావు అది ఫస్ట్ చెప్పు అంటే ఇక్కడికి వచ్చాము ఈ రోజున. నేను కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలలో పుట్టి పెరిగాను. మా ఫాదర్ అక్కడ లెక్చరర్గా ఉండేవారు. అందుకని నాకు ఈ ప్లేస్ అన్నా, ఈ ఏరియా అన్నా, ఈ మట్టి అన్నా, ఇదంతా నాకు చాలా ప్రేమ. ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కంపెనీలు ఇంకా మనం ముందు ఇంకా చాలా ముందు ముందు చాలా రాబోతున్నాయి. మంథని ప్రజలు, మనం ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా యాక్చువల్గా మంథని ప్రజలు కనిపిస్తారు. నిన్న రాత్రి కూడా నేను చాట్ చేస్తున్నాను ఒక ఫ్రెండ్తో. ఆయన యూఎస్లో పెద్ద కంపెనీకి ఓనర్. ఆయన ఇప్పటిదాకా, నా మొన్నటిదాకా తెలియదు ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు. ఆయన ఊరికనే క్యాజువల్గా అడిగి ఎక్కడి నుంచి అని, ఆయన మంథనిలో పుట్టి పెరిగాను, అక్కడి నుంచి ఉస్మానియాకి వెళ్ళి చదివి అక్కడి నుంచి యూఎస్ వెళ్ళిపోయాడు. సో మంథనికి యూఎస్కి, మంథనికి ఈ విజ్ఞానానికి, వీటన్నిటికీ ఎంతో దగ్గర సంబంధం. ఇక్కడ ఉన్న పండితులు ఎంతోమంది ఉన్నారు. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు విన్నా సరే మంథని గురించి వినేవాడిని. మొత్తం తెలంగాణ డిస్ట్రిక్ట్లో, తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి పండిత వర్గం అంటే మేధావుల వర్గం ఉన్న ప్లేస్ ఏంటి అంటే మంథనే. అటువంటి మంథన్ని మన అంటే పివి నరసింహారావు గారు, శ్రీపాదరావు గారు ఎంతో కృషి చేసి దీన్ని డెవలప్ చేశారు. కొంత ఎంతలో కొంత ఎంతో వెనుకబడిన ప్రాంతం ఇది. దీన్ని అభివృద్ధికి మన శ్రీధర్ బాబు గారు ఎవ్రీ డే, ఎవ్రీ మూమెంట్ ఆయన అదే ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి గొప్ప నాయకుడు మీ అందరికీ దొరకడం, మనందరికీ దొరకడం కూడా చాలా గొప్ప విషయం.
నాకు ఆయన యొక్క కమిట్మెంట్ చూసి ఈరోజు ఇక్కడికి వచ్చి రావాలనిపించింది, మనం ఇక్కడ కంపెనీ పెట్టాలనిపించింది. అది చాలా గొప్ప విషయం. నేను ఇంకా భవిష్యత్తులో మనం ఇంకా కొన్ని కొన్ని కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మనం వాళ్ళతో పనిచేస్తాము. మీ అందరి ఈ నాయకులందరూ, మేడం ఉన్నారు, ఇంకా మిగతా అందరి నాయకులతో కలిసి మనం ఈ రాష్ట్ర ఈ ప్రదేశ అభివృద్ధికి పాటుపడదామని ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ అలాగే మాకు ఈ ప్రదేశాన్ని చూపించిన డిఎస్పి రమేష్ గారికి, ఈ ఓనరు విద్యాధర్ గారికి, తర్వాత మా అందరి స్టాఫ్ ఎస్పెషల్లీ గుల్జార్ గారు, సిద్ధు గారు, వీళ్ళందరూ ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు. ఈ రాజశేఖర్, వాళ్ళందరికీ కూడా నా తరఫు నుంచి special thanks. Thank you so much.